సామాజిక పింఛన్ల పంపిణీ కార్యక్రమం కర్నూలులో తెల్లవారుజాము నుంచి పంపిణీ చేశారు. నగరంలోని నిర్మల్ నగర్లో పాణ్యం ఎమ్మెల్యే గౌరీ చరితారెడ్డి పింఛన్లను ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులకు అందించారు. ఇచ్చిన మాట ప్రకారం హామీలను నెరవేరుస్తున్నామని, త్వరలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, 3 సిలిండర్ల పథకం అమలు చేస్తామని తెలిపారు. అర్హులైన వారికి త్వరలో నూతన పెన్షన్ ఇస్తామని, అనర్హులను తొలగిస్తామని 34వ వార్డు టీడీపీ క్లస్టర్ ఇన్ఛార్జి మాదన్న మాట్లాడుతూ తమ కాలనీలో ఎమ్మెల్యే పెన్షన్లు పంపిణీ చేయడం సంతోషంగా ఉందన్నారు. నిర్మల్ నగర్లో సమస్యలు ఎమ్మెల్యే దృష్టికి తీసుకొని వచ్చామని తెలిపారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు పెన్షన్ను 3000 ఉన్న పెన్షన్ను 4000 రూపాయలు చేయడం, అంతకు ముందున్న ఏప్రిల్, మే, జూన్ నెలది కూడా కలిపి బకాయిలు కలిపి ఒకేసారి జూలై నెలలోనే 7000 రూపాయలు అందజేయడం జరిగింది. ఈరోజు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు కూడా ఈరోజు మన కర్నూలు జిల్లాకు పత్తికొండకు పెన్షన్ పంపిణీ కార్యక్రమానికి రావడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వము ఇచ్చిన ప్రతి ఒక్క హామీని నెరవేరుస్తూ ముందుకెళ్తా ఉంది. త్వరలోనే ఏవైతే హామీలు ఇచ్చామో దీపావళికి ప్రతి కుటుంబానికి 3 సిలిండర్లు ఇచ్చే కార్యక్రమం కూడా శ్రీకారం చుట్టబోతా ఉంది ఈ ప్రభుత్వము. అంతేకాకుండా తొందరలోనే ఉచిత బస్సు కూడా మహిళలకి ఉచిత బస్సు సౌకర్యం కూడా కల్పిస్తూ ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజల్లో ఒక నమ్మకం ఏర్పడింది. కొత్త పెన్షన్ల కార్యక్రమానికి కూడా శ్రీకారం చుడతా ఉంది ఈ ప్రభుత్వము. చాలామంది అర్హత ఉండి పెన్షన్ పొందలేకపోతున్నారు. అంతేకాకుండా అనర్హులు కూడా పెన్షన్ తీసుకుంటూ ఉన్నారు. కాబట్టి దీనిపైన సమగ్రమైన సర్వే చేయించి ఎవరైతే అర్హత ఉందో వాళ్ళకందరికీ పెన్షన్ పంపిణీ చేసే కార్యక్రమం కూడా ఈ ప్రభుత్వం చేపడతా ఉంది. కాబట్టి అర్హత ఉన్న వాళ్ళందరికీ పెన్షన్ పొందే.
తెలుగుదేశం పార్టీ క్లస్టర్ ఇన్ఛార్జ్ని, 4 వార్డ్స్ అర్బను. ఈరోజు ముఖ్యంగా మన ఎలక్షన్ ముందు మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పారో, గవర్నమెంట్ ఎంబడే ఫామ్ అయిన తర్వాత 3,000 నుంచి 4,000 రూపాయలు తక్షణమే ఫస్ట్ నెలనే మేము కంపల్సరీగా ఇస్తామని చెప్పారు. అదేవిధంగా మాట తప్పకుండా ఈరోజు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వైసీపీ గవర్నమెంట్ వాళ్ళు ఒక 1000 రూపాయలు పెంచడానికి 5 ఏళ్ళు తీసుకున్నారు. మా ముఖ్యమంత్రి అదే కాకుండా ఫస్ట్ 200 పెంచారు నుంచి 2000 వేసినాడు. తర్వాత వచ్చేసి ఇప్పుడు ఒకటేసారి 1000 రూపాయలు పెంచాడు. అదే ఘనత మన ముఖ్యమంత్రి వారికి చెప్తుంది. అదేవిధంగా ఈ స్థానిక అంటే సమస్యలు అయితేనేమి, ఈ పార్కు కబ్జా అయితేనేమి, వైసీపీ వాళ్ళు కబ్జా చేసినారు. ఆ విషయంపై కూడా మా ఎమ్మెల్యే గారు, గౌరవ ఎమ్మెల్యే గారు గౌరు చరితారెడ్డి గారు ఈరోజు సందర్శించి ఈ సమస్యని తక్షణమే పరిష్కరిస్తారని చెప్పారు. అదేవిధంగా ఈ డిమార్ట్ ఎన్నికల రోడ్డు కూడా, అది 50 అడుగుల రోడ్డు, అది కూడా ఆక్రమణకు గురైంది. ఒక 20.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.